Okay sir.
Sir కొంచెం ముందుకు సార్.
ఓకే అన్న. ఎంపీ గారు.
జిల్లా ఆడిట్ అధికారి సార్.
అందరికీ నమస్కారం సార్. నా పేరు T Upendra Rao, district register.
అండి. నా పేరు A Jagannatharao, district treasury officer sir.
చేయండి. సో మైక్ పాస్ ఆన్ చేస్తే మీ పేరు ఏంటి, మీ శాఖ గురించి ఒకసారి ఇంట్రొడక్షన్ చేయండి.
సార్, ముందుగా నేను పరిచయం చేసుకున్నాను సార్. అందరికీ నమస్కారం. నా పేరు శ్రీలత, నేను district revenue officer.
Name is ASA Ramaswamy, Executive Engineer, RWS Division, Ongole sir.
అందరికీ నమస్కారం సార్. నా పేరు కొడాలి మురళీధర్రావు. నేను executive
Sir, Vice Chairman, Ongole Urban Development Authority sir.
అందరికీ నమస్కారం సార్.
ఈ public health Ongole sir. Sir కొద్దిగా ఏఐపి ఆఫీసర్స్ వాళ్ళ విజిట్లో ఉన్నారు సార్.
సార్ నమస్కారం సార్, నా పేరు
అందరికీ నమస్కారం సార్. నా పేరు doctor Suresh Kumar, district medical and health officer, full additional charge sir.
Sir అందరికీ నమస్కారం సార్. డీడీ గారి కొన్ని కార్యక్రమం రాలేకపోయాను. Assistant GLC sir Venkataramana.
Sir అందరికీ నమస్కారం
సార్. నా పేరు A Krishna Reddy, executive engineer construction, AP Transco sir.
Sir అందరికీ నమస్కారం సార్. నా పేరు మన్నయ్య, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, సమగ్ర శిక్ష.
అందరికీ నమస్కారం అండి. నాయకులందరికీ శుభాకాంక్షలు సార్. నా పేరు ఇంకులు శ్రీనివాసరావు.
సార్ అందరికీ నమస్కారం సార్. అందరికీ
జిల్లా పట్టు పరిశ్రమ అధికారి సార్.
గోపీచంద్, జిల్లా ఉద్యాన అధికారి సార్.
అందరికీ నమస్కారం సార్.
సార్ అందరికీ
నమస్కారం సార్. SCAP transfer sir.
చాలా సంతోషం. ఈ రాష్ట్రంలో ప్రజలు మార్పును కోరుకున్నారు. కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఆ మంత్రివర్గంలో నాకు prakasham జిల్లాలో, ఇప్పుడున్నటువంటి జిల్లాలో నాకు ఉమ్మడి జిల్లాలో గొట్టిపాటిరావు గారు మా ఇద్దరికి కూడా క్యాబినెట్లో స్థానం కల్పించినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త ప్రభుత్వం విధి విధానాల్లో చాలా మార్పులు ఉన్నాయి. అధికారులు ఇప్పటికే గమనించాల్సిన ఆవశ్యకత ఉంది. గతంలో ఉన్నటువంటి పేర్లను కూడా పథకాల పేర్లు చాలా వరకు మార్చడం జరిగింది. ఇప్పటికీ మీరు పాత పథకాల పేర్లని కొనసాగిస్తూ ఉన్నారు. అటువంటి మర్చిపోయిన ఎమ్మెల్యేలతోటి కానీ మిగతా వాళ్ళు బ్రీఫ్ చేసేటప్పుడు కొత్త పథకాల పేర్లు వాడితే ముందుకు పోవాలి. అదేవిధంగా ఇప్పుడు అధికారుల పరిచయం తర్వాత లాస్ట్లో నేను మాట్లాడతానండి. ఒక్కసారిగా అందరూ ఎమ్మెల్యేలు కూడా చాలామంది మీకు తెలిసే ఉంటుంది. జిల్లా అధికారులందరూ వాళ్ళందరితో కూడా ఇంటరాక్షన్ అయ్యి జిల్లాని ప్రగతి పథంలో నడిపించేందుకు ఈ prakasham జిల్లాని 5 సంవత్సరాలు వెనకబడింది, మళ్ళీ ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. చాలా ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి జిల్లాలో, అభివృద్ధి పరంగా సంక్షేమాల పరంగా కొనసాగించాల్సిన.
డిస్కషన్లో ఇప్పుడు burning or very matter of very important issues ఏమున్నాయో జిల్లాలో, ఆ శాఖలో జరుగుతున్న విషయాల గురించి ఒకసారి మీరు దాని గురించి ఒక చిన్న బ్రీఫ్ మీటింగ్, బ్రీఫ్ నోట్ ఇస్తే అట్లీస్ట్ ఆల్ ఇప్పుడు కొత్త ప్రజాప్రతినిధులు యాజ్ వెల్ యాజ్ అధికారులందరికీ కూడా దాంట్లో మనం ముందుకు ఎట్లా వెళ్ళాలి, ఎట్లా what is the new perspective అని ఒకసారి సెన్సిటైజ్ చేయడానికి కోసము will start with first RWS department. ఎందుకంటే ఇప్పుడు ఈ సమ్మర్లో డ్రింకింగ్ వాటర్ సమస్యలు ఎస్పెషల్లీ వెస్ట్రన్ prakashamలో చాలా తీవ్రంగా ఉన్నది, అందరికీ తెలిసినదే. సో దాని గురించిన విషయాలు ఒకటి, మనకి ఎన్ఎస్పి కెనాల్ నుంచి వాటర్ రిలీజ్ అయ్యి మన సిపిడబ్ల్యూఎస్ అండ్ పీడబ్ల్యూఎస్ స్కీమ్కి ఎంతవరకు ఫిల్ అయింది, ఎప్పుడు దాకా ఈ నీళ్ళు మనకుంటున్న urban as well as rural ఏరియాస్కి ఎప్పుడు అందుబాటులో ఉంటుంది, ఎన్ని రోజులు అందుబాటులో ఉంటుంది, అండ్ ఎక్కడ అసలు వాటర్ సోర్సెస్ లేని చోట్ల మన వాటర్ ట్యాంకర్ ద్వారా ఎట్లా చేస్తున్నారు, దాని గురించిన విషయాల గురించి కూడా మాట్లాడతాం. సో ఎక్కడైనా any observations from any honourable MLAs suppose ఏరియాలో ఉంటున్నప్పుడు మీరు దయచేసి ఇంటర్వ్యూ చేస్తే దాన్ని కూడా నోట్ చేసుకొని we can improve the RWS better.
ముఖ్యంగా చెప్పేది ఏమిటంటే, ఫస్ట్లీ కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పదవి బాధ్యతలు చేపట్టారు. నన్ను మరొకసారి అంటే ఫిఫ్త్ టర్మ్ ఎంపీగా గెలిపించిన అధికారులకు, prakasham జిల్లా ప్రజలందరికీ కూడా మాగుంట కుటుంబం తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. ఇక sir, I will intervene in between sir.
ఇవి మెయిన్గా 9 సిపిడబ్ల్యూ స్కీమ్స్ ఉన్నాయి ఆల్ అలాంగ్ the కెనాల్లో. వెస్ట్ ఎర్రగొండపాలెంలో ఒక 4 సిపిడబ్ల్యూ స్కీమ్స్, అలాగే మార్కాపురంలో ఒక 2 స్కీమ్స్, అలాగే దర్శి కింద ఉన్న ఒక 3 స్కీమ్స్, ఇవన్నీ కలిపి 9 సిపిడబ్ల్యూ స్కీమ్స్ సంబంధించి మనం వాటర్ ఫిల్ చేసుకోవడం జరిగింది సార్. ఆల్మోస్ట్ యావరేజ్న మనం 75% వరకు చేసుకున్నాం సార్. అంటే 15 డేస్ మనకి రిలీజ్ చేయడం జరిగింది. యాక్చువల్గా అయితే 10 డేసే మనకి ఒక సింగిల్ టైంకి వచ్చేవి, కానీ ఈసారి మనం 15 డేస్ మనం తీసుకోవడం వల్ల మనకి నెక్స్ట్ మంత్ ఎండింగ్ దాకా జూలై 15th 30th 31st దాకా మనకి ఈ వాటర్ అవైలబిలిటీ ఉంటుంది సార్. కాబట్టి ఆగస్ట్ ఫస్ట్ వీక్కి మళ్ళీ మనకి వాటర్ అవసరం అవుతుంది కాబట్టి
15 డేస్ నుంచి రావట్లేదు వాళ్ళకి వాటర్. విలేజెస్లో తాగేదానికి నీళ్ళు లేకుండా ఇబ్బంది పడుతున్నారు. ఆల్టర్నేటివ్ మోటార్స్ రిపేర్ అవుతున్నా, స్పేర్ పార్ట్స్ తెప్పించుకుంటున్నా, ఇమీడియట్గా దానికి ట్యాంకర్స్ అన్నా పెట్టి తోలుకోవాలి కదా.
సార్ మనకి పీడబ్ల్యూ స్కీము ఎంపీడబ్ల్యూ స్కీమ్ లేని చోట మనం ట్రాన్స్పోర్టేషన్ పెట్టడం జరిగింది సార్. పెట్టాం సార్. అంటే అక్కడ స్కీమ్ లోకల్ స్కీమ్ లేకపోతే మనం ట్రాన్స్పోర్ట్
లేదు, నిన్నంతా మీకు ఫోన్ చేసి చెప్పాను కదా, పోయిచ్చారా? ongole మండలంలో చాలా విలేజెస్ 15 డేస్ నుంచి వాటర్ లేదు సార్.
సార్
సీరియస్గా తీసుకోండి. అంటే పాత గవర్నమెంట్ అయిపోయింది, మనమంతా కూడా ఫీల్డ్ లెవెల్లో ఉండేది, పబ్లిక్ ఎప్పుడు కూడా అందుబాటులో ఉండేది.
సార్ సార్
ఇదివరకు మీరు ఉన్నారు, 14, 19లో కూడా మీరు ఉన్నారు, మనందరం కలిసి పనిచేసాం.
సార్ ఉన్నా. Yes sir.
మనం కలిసి పనిచేసిన తీరు ఎలా ఉందనేది కూడా మీకు తెలుసు.
నుంచి not only నేను చెప్పేది 1 or 2 months కాదు, ఏ విలేజ్లో మీరు వెళ్ళి ఏ విలేజ్ అయినా మీరు అసెస్ చేసి మాకు డైలీ వాటర్ వస్తుందని కానీ చెప్తే ఇప్పుడైతే నేను గత 4-5 మంత్స్ నుంచి ఏం చేస్తే ఏ ఊరు వెళ్ళినా మాకు సాగర్ వాటర్ రావడం లేదని కంప్లైంట్స్ ఉంది. కానీ మీరు కాంట్రాక్టర్స్ మటుకు మెయింటెనెన్స్ ఇస్తానే ఉన్నారు బిల్స్, అది మటు పర్ఫెక్ట్ ఉన్నారు. కానీ వాటర్ ఏ విలేజ్లో వచ్చిందనేది ఎక్కడా. ఇప్పుడు హెచ్చంపాడు మండలం మా సొంత మండలం మేము తిరుగుతూ ఉంటాం విలేజ్, ఒక్క ఊర్లో మాకు సాగర్ నీళ్ళు మేము తాగుతున్నామని చెప్పిన దాఖలాలు లేదు.
కానీ అది కూడా అరకొరగా చేస్తూ ఉన్నారు సార్. రెండోది క్యాటిల్ సమస్య పట్టించుకోవట్లేదు. ఇప్పుడు కనీసం బోర్లు రావట్లేదు, హ్యాండ్ బోర్స్ రావట్లేదు, ఏ బోర్లు పనిచేయని ఊర్లు చాలా ఉన్నాయి సార్. ఈ క్యాటిల్ అడిగితే వెటనరీ వాళ్ళ డిపార్ట్మెంట్ మీద ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వెటనరీ వాళ్ళు చెప్పు, కానీ దాన్ని అసలు కన్సిడర్ చేయట్లేదు సార్. ఈ బాధ్యత అనేది ఆర్డబ్ల్యూఎస్ కా లేదంటే వెటనరీ వాళ్ళకి ఎవరికొకరు పెట్టి కంపల్సరీగా వాటర్ సప్లై చేయాలి.
కంపల్సరీ.
ఆల్రెడీ నేను ఒక రిపోర్ట్ తయారు చేయించుకొని వచ్చాను సార్. ఇది తమ దృష్టికి. ఏ ఏ గ్రామాలలో వాటర్ ప్రాబ్లం ఉంది, పోతే ట్రిప్స్ ఎక్కడ పెంచాలా అనేది కూడా మొత్తం నేను అధికారులతో డిస్కస్ చేసి ఒక రిపోర్ట్ మనం తయారు చేయించాను సార్.
దర్శి అభివృద్ధికి మీ అందరి సహకారం ఉంటుందని నేను గట్టిగా నమ్ముతున్నాను. సార్, మాకు వాటర్ ప్రాబ్లం చాలా సివియర్గా ఉంది. నేను 45 డేస్ కాన్స్టిట్యున్సీలో ఉన్న 45 డేస్లోనే నేను 155 విలేజెస్ టచ్ చేశాము. ఎక్కడికి వెళ్ళినా వాటర్ ప్రాబ్లం చెప్తున్నారు. కొంచెం అది సీరియస్గా మీరు కన్సిడర్ చేస్తే పీపుల్ హెల్ప్ఫుల్గా ఉంటుంది. అన్నోటిఫైడ్ ట్యాంక్స్ కొంచెం ఫిల్ చేయాలి. అండ్ ఆర్డబ్ల్యూఎస్ ఎన్ఏపి మెయింటెనెన్స్ అసలు సరిగ్గా జరగట్లేదు. 20 ఇయర్స్గా ఫిల్టర్ బెడ్స్ సరిగ్గా వర్క్ అవ్వట్లేదు ఆర్ మార్చట్లేదు. కొంచెం మీ దృష్టికి అది తీసు. అండ్ మీ అందరి హెల్ప్తో నేను దర్శి కాన్స్టిట్యున్సీ ప్రజాప్రతినిధిగా దర్శిని డెవలప్మెంట్ వైపుగా తీసుకెళ్తానని నమ్ముతున్నాను.
ప్రజలందరి ఆశీస్సులతోటి ఈ రాష్ట్ర ప్రజలకి సేవ చేసే విధంగా మా ప్రీతమ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడం జరిగింది. మా ప్రభుత్వం అంధకారంలో అభివృద్ధికి సంక్షేమానికి దూరంగా ఉన్న ఈ రాష్ట్రంలో తిరిగి గాడిలో పెట్టేదానికోసం ప్రయత్నం చేస్తున్నాం. వ్యవస్థల్ని నిర్వీర్యం చేశారు. ఈరోజు జరిగిన సమీక్షలో 2-3 విషయాలు చూస్తే మీకు అక్షర సత్యాలు అధికారుల ద్వారా వచ్చాయి. వెలుగొండ ప్రాజెక్టుని వెంటనే పూర్తి చేస్తామని చెప్పినటువంటి ఆ రోజు ముఖ్యమంత్రి, ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు, ఆ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వచ్చిన వ్యక్తులు రోజుకో డేటు మార్చుకుంటూ వాయిదాలు విడతల వారీకి వెళ్ళిపోయారు. ఆ విడతల వారీ ప్రభుత్వంలో ఎన్నికల ముందు prakasham జిల్లా ప్రజలు మభ్యపెట్టాలనే ఉద్దేశంతో హడావుడిగా పూర్తి చేసామని చెప్పి శిలాఫలకాలు వేసుకున్నారు. లక్షలాది రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. ఈరోజు అధికారులు చెప్పారు, చాలా పనులు పెండింగ్లో ఉన్నాయి, ప్రాజెక్టు పూర్తి కావడానికి సమయం పడుతుంది, ఇంకా గ్రాంట్స్ కావాలి, నిర్వాసితులను ఖాళీ చేయించాలి, లైనింగ్ పూర్తి చేయించాలి, ఈరోజైతే నీళ్లు తీసుకొచ్చే పరిస్థితులు లేవని ఆ రోజు ఎవరైతే అధికారులు ఒత్తిడితో ఏర్పాట్లు చేశారో వాళ్ళు చెప్పారంటే, ఈ ప్రభుత్వం ఎంత డొల్లతనంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పనిచేసిందో prakasham జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలు కూడా మీరు తెలియజేస్తున్న అవసరం మీకుంది. ఇంకో విషయం ఏంటంటే, గుండ్లకమ్మ గేట్లు కొట్టకపోయిన డేట్లు 2020 నుంచి ఒక గేట్లు కొట్టకపోవటం, పూర్తి చేయకపోవటం, ఈ రోజు కూడా ఇంకా పూర్తి కాల. దానికి కూడా ఈ నెలాఖరులో పూర్తి చేస్తూ ఉన్నారు. బడ్జెట్ కేటాయింపులు లేవని చెప్తా ఉన్నారు. త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి మేమైతే ఆదేశం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి రైతుల పట్ల, ప్రజల పట్ల ఉన్న నిర్లక్ష్యాన్ని తెలియజేస్తుంది. నేను అధికారులు ఒకటే చెప్తున్నాను, అటువంటి మొత్తం ఇద్దరి నుంచి వదలండి. చాలామంది అధికారులు ఇంకా తాత్సారంగా ఉంటున్నారు. యాక్టివ్ కావాల్సిన అవసరం ఉంది, బాధ్యత ఉంది. శరవేగంగా ప్రజలకు సేవ చేయాలి. ఈరోజు రాష్ట్రాన్ని అప్పుల మయం చేశారు. సంపద సృష్టించుకొని అభివృద్ధికి, సంక్షేమానికి మేము ముందుకు పోవడానికి నిర్ణయం చేసుకున్నాం. ఇంకో విషయంగా చూస్తే నా శాఖకు సంబంధించిన గురుకుల పాఠశాలలో కూడా డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ చెప్పారు, పూర్తి డేటా ఇవ్వాల. ఎస్సీకి పిల్లల చదువుకు సంబంధించి సీట్లు రద్దు చేశారు. వాస్తవాన్ని వాళ్ళు చెప్తూ రేపు తిరిగి మేము ప్రారంభించబోతున్నాం. అసలు డేటా మొత్తం రాష్ట్ర స్థాయిలోనే దాచేశారు. పిల్లల్ని 1600 1800 మంది పిల్లల్ని సంవత్సరానికి విద్య దూరం చేసి వాటి వివరాలను కూడా దాచేశారు. నిన్న ఒక ఆయన మాట్లాడతారు, మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రులు, పోలవరం ఎవరికి అర్థం కాదంట, డ్యాన్స్ వేస్తూ ఉంటే ఎట్లా అర్థం అవుతుంది, నోరుంది కదా అని చెప్పేసి అసెంబ్లీలో దూకుడుగా మాట్లాడుతూ ఉంటే ఏదో చేస్తే ఎలా అవుతుంది, చిత్తశుద్ధి లేదు. ఈరోజు నిన్న మా సీఎం గారు విజిట్ చేసి వచ్చారు. ఎవరు బాధ్యత వహిస్తారు ఈ నష్టానికంటే సమాధానం లేదు అధికారుల దగ్గర. అధికారులు కూడా ఒకటే చెప్తున్నా, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, మీరు చేయాల్సిన బాధ్యతను విస్మరించొద్దు.
ఏదైనా కానీ ప్రజా సంక్షేమం అనేది మనకు ముఖ్యం. అభివృద్ధిలో వెనకడుగేస్తే చాలా నష్టపోతారు ఈ రాష్ట్రం. ఇప్పటికే విభజన వల్ల నష్టపోయాం. ఈ 5 సంవత్సరాల్లో లోపభూయిష్టమైనటువంటి పరిపాలన వల్ల, అసమర్థ ప్రభుత్వం వల్ల ప్రజలు తీవ్రంగా నష్టపోయారు. మనం ప్రభుత్వాన్ని, అభివృద్ధిని, సంక్షేమాన్ని బాధ్యత ఉంది. మా ముఖ్యమంత్రి గారు పరిపాలన బాధ్యతలు తీసుకున్న వెంటనే 5 సంతకాలు పెట్టారు. ఒకటి, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు డిఎస్సి మీద సంతకం పెట్టడం జరిగింది. ప్రజలకి ఆస్తులకి భంగం కలిగించేటువంటి టైటిల్ డీడ్ అబాలిష్మెంట్ యాక్ట్ మీద సంతకం పెట్టడం జరిగింది. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ సేవలో భాగంగా ఎవరి వద్ద ఏ స్కిల్స్ ఉన్నాయో సర్వే చేసి వాళ్ళకి ఉపాధి, ఉద్యోగం కల్పించాలనే విధంగా ఆ సర్వే చేపడుతూ సర్వే సంతకం చేయడం జరిగింది. ఇంకా మనకి అన్నా క్యాంటీన్లు మీరు చూస్తే ఆ రోజు బొత్స సత్యనారాయణ గారు మేము అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు, అన్నా క్యాంటీన్లు మూసేయమన్నారు. నేను మా పాలకొల్లు ఎమ్మెల్యే ఈరోజు మంత్రి గారు, జలవనరుల శాఖ మంత్రి గారు మేము చెప్పాం, మీకు ఇష్టమైన పేర్లు పెట్టుకోండి కానీ అన్నా క్యాంటీన్ పేదలకు అన్నం పెట్టమంటే సభను తప్పుదోవ పట్టిస్తూ మాట్లాడాడు. ఈరోజు అన్నా క్యాంటీన్లు కూడా తెలిసి పేదలకి పట్టెడు అన్నం పెట్టేది కూడా మా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, త్వరలో ప్రారంభిస్తామని కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మేము ఏదైతే పెన్షన్లు ఎన్టీఆర్ భరోసా నిన్ననే జీవో కూడా ఇచ్చాం. కొన్ని పథకాలు పేర్లు కూడా మార్చుతూ 1000 రూపాయలు పెంచుతూ 4000 రూపాయలు చేసి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము ఎప్పుడైతే ప్రకటన చేసామో ఏప్రిల్ నెల, ఆ రోజు నుంచి పెంచిస్తామంటే అపహాస్యం చేశారు. ఈరోజు అక్షర సత్యం చేస్తూ 7,000 రూపాయలు జూలై 1వ తేదీన పెన్షన్దారులకు అందరికీ కూడా మేము పంపిణీ చేయబోతా ఉన్నాం. ఈరోజు మా ఎమ్మెల్యేలు నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా అశోక్ రెడ్డి గారు చెప్పినటువంటి కొన్ని అవకతవకలు ఉన్నాయి. వాటి అన్నిటి మీద కొంచెం చర్చించి చర్యలు తీసుకునే విధంగా మేము ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా పెన్షన్లు పెంచిన పెన్షన్లని వృద్ధులు, వికలాంగులకి, అదేవిధంగా వితంతువులకి పెంచిన పెన్షన్ని 3 నెలల బకాయిలతో కలిపి మేము అందివ్వబోతామని కూడా మీకు తెలియజేసుకుంటూ, ఈ రోజున కొన్ని పథకాల పేర్లు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విద్యార్థి విద్యానిధి పథకం ఆ పేరు తిరిగి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా విద్యా దీవెన, వసతి దీవెన అని చెప్పి లేనిపోని కన్ఫ్యూజన్ చేసి విద్యార్థులను అష్టకష్టాలు పెట్టినటువంటి ఆ పథకాల్ని తిరిగి పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్స్, అదేవిధంగా చంద్రన్న పెళ్లి కానుక, ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం, అదేవిధంగా సివిల్ సర్వీస్ ఇన్సెంటివ్ పథకాలని కొత్త పథకాల పేర్లు కూడా తీసుకొని రావడం జరిగింది. వీటన్నిటి కూడా పోయినసారి అసెంబ్లీ మీరు ఒక్కసారి చూస్తే రోజమ్మ గారు చెప్పారు, నీ పేరు పెట్టేవాళ్ళు లేరని పెట్టుకున్నావా అని చెప్పి ఆ ముందే ఆయన గురించి చెప్పుకుంది.
అందుకనే ప్రతి ఒక్క గోడ మీద, రాయి మీద, అన్ని చోట్ల పుస్తకాల మీద పెట్టుకున్నారు. కానీ ప్రజల గుండెల్లో మాత్రం లేరు. పనిచేసే వాళ్ళకి ప్రజలు సమర్థిస్తామని తెలియజేసుకుంటూ ఈరోజు జిల్లా సంబంధించిన విషయాల్లో విద్యాశాఖ వాళ్ళ తరఫున, అదేవిధంగా వైద్య ఆరోగ్య విషయంలో డెంగ్యూ అటువంటి అంటువ్యాధులు, మనకి సీజనల్ వ్యాధులు వచ్చేటువంటి వాటి ఉన్నాయి. వాటన్నిటి కూడా నివారణ చేయాల్సిన అవసరం ఉంది. తాగునీటి విషయంలో పశ్చిమ ప్రాంతంలోనూ మిగిలిన ప్రాంతాల్లో ఎక్కడైతే రిక్వైర్మెంట్ ఉందో అన్ని ప్రాంతాలకి కూడా తాగునీటిని సరఫరా చేయాలని చెప్పేసి తాగునీటి శాఖ అధికారులు జిల్లా కలెక్టర్ ద్వారా ఆదేశం జరిగింది. దాంతోపాటు బోగస్ బిల్లులు చేసుకున్నటువంటి సమగ్ర విచారణ చేసి వాటన్నిటిని కూడా రికవరీ చేయాలని కూడా మేము సమావేశంలో ఆదేశించడం జరిగింది. ఇదే విధంగా మనకి సిపిడబ్ల్యూ జల్ జీవన్ మిషన్లో కూడా కొన్ని పొరపాట్లు జరిగినట్లుగా మేము అధికారుల దృష్టికి తీసుకొచ్చాం. వాటి మీద కూడా విచారణ జరిపి బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మనం మా శాఖకు సంబంధించిన కూడా సమగ్ర సమీక్షతో పాటు మిగిలిన శాఖలు కూడా త్వరలో తీసుకోబోతున్నాం తెలియజేసుకుంటూ ఈరోజు అధికారులని బాధ్యతగా పూర్తిగా రాష్ట్ర అభివృద్ధి కోసం సమన్వయంతో ముందుకు పోవాలి. ఈ రాష్ట్ర భవిష్యత్తు ఏదైతే ప్రజలు కోరుకున్న భవిష్యత్తుని ప్రజలకి చక్కగా అభివృద్ధిని సంక్షేమంతో మీ అందరూ కూడా సహకరించాలి. మేము ఉద్యోగులతో స్నేహభావంతో చొరవతో పనిచేసుకొని ముందుకు పోవాలన్న విషయాన్ని కూడా ఉద్యోగులు గమనించాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను.
రుషికొండ వివాదాస్పదమైనటువంటి రుషికొండ భవనాలను వేరే విధంగా ఏమైనా ఉపయోగించుకునే అవకాశం ఉందా, లేకపోతే దీని మీద ఏదైనా నిర్ణయం తీసుకునే అవకాశం ఆలోచన మీరు?
మేము ప్రతి ఒక్క రూపాయిని ఉపయోగిస్తాం. మీకు ఒకటే చెప్తున్నాం, జగనన్న విద్యా కానుక కిట్లని ప్రభుత్వ డబ్బుతో చేయించారు, పంపిణీ చేస్తున్నాం. పేరు అనేది కాదు అక్కడ. మేము సైకిళ్ళు ఇచ్చాం, ఆ సైకిళ్ళు మూలపడేశారు. పేదలు పక్క పల్లెటూళ్ళ నుంచి వచ్చే ఆడపిల్లకి సైకిల్ మూలపడేశారు. అది.